హాయ్ హలో నమస్తే. మనమైతే ఏదైనా సరే కుల్లా కుల్లా మాట్లాడుకుంటాం. ఇప్పుడైతే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే వేణుస్వామిని అయితే అరెస్ట్ చేసిర్రు అన్నట్టు. దేనికి అరెస్ట్ చేసిరంటే నాలాంటి దులపు కొడొకడు కాల్ చేసి వేణుస్వామి గారు ఉన్నాడా అండి, మాకు జాతకం చెప్తారండి అని అడిగింది అన్నట్టు. అడిగితే గైన ఆమె అసిస్టెంట్ ఆయన అసిస్టెంట్ కాల్ లిఫ్ట్ చేసి ఏమన్నదో తెలుసురా, పదివేలు ఇవ్వండి మీ ఫోటో పంపియండి అన్నది. మరి ఆ లంచోడికి నేను జాతకం చెప్తా వాడెంత ఇస్తాడు అని ఉల్టా క్వశ్చన్ వేసినాడు. వేసి మస్తు తిట్టినాడు ఆ లంజోడుకుని. తిట్టి గా రికార్డ్ మొత్తం తీసుకొచ్చి బయట ఇచ్చినాడు. అంటే ఎట్లాంటోడు అంటే వాడు నా తమ్ముళ్ళు అంటోడు అన్నట్టు. నేనెంత దూలపుకుదానంటే నాకంటే డబల్ డబల్ ఉన్నాడు అన్నట్టు. ఇంకొక విషయం, ఇదందరికీ ఎవరికి హెచ్చరిక అంటే ఎవరికి మడ్డ మీద తన్నినట్టు ఉండాలంటే జ్యోతిష్యాలయాలు, యాస్ట్రాలజీ, గీస్ట్రాలజీ అని పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ ప్రమోషన్ చేస్తున్నారు కదమ్మా. అందరూ రెండు కళ్ళల్లో చక్రాలు. నమస్తే. మనం ఏదైనా సరే కుల్లా కుల్లా మాట్లాడుకోవాలి, చెప్పుతో మొహాన కొట్టినట్టు అయితే మాట్లాడుకోవాలి. కొంతమంది దుడకలు ఎట్లుంటారంటే మాకే ప్రమోషన్స్ వస్తున్నాయి, మేమే పెద్ద అందగత్తలం, మేమే బాగా బొచ్చు వీకేటోళ్ళం అని చెప్పేసి అనుకుంటారు. ప్రమోషన్స్ అనేవి ఎవరికైనా వస్తాయి, కాకపోతే వాళ్ళు ఏం చెప్తారంటే మాకే వచ్చినాయి కాబట్టి మీకు ఇయ్యాలనుకుంటున్నాం అన్నట్టు ఇచ్చేస్తారు అన్నట్టు. మనం చేసి అప్లోడ్ చేసినాం అనుకో, మన వాటికి యూస్ యూస్ ఎక్కువైనాయి అనుకో, అది మూవీ ప్రమోషన్ అయితే వాళ్ళు చూసి మళ్ళీ మన తానికే వచ్చి ప్రమోషన్స్ ఇస్తారని కుళ్ళు తట్టుకోలేక లంజ దుడకలు డిలీట్ చేపిస్తాయి అన్నట్టు. బోగో లంజలు వాటినేదో అడిగినట్టు పిలిచి మరి పిల్ల తీస్తారని తర్వాత ఎగిరితంతాయి అన్నట్టు. అట్లాంటి దుడకలు నమ్మద్దు. ఇన్స్టాగ్రామ్ లో కాదు, బయట కాదు, ఏడా కాదు, మనుషులు అస్సలే నమ్మద్దు. మళ్ళా మంచి మంచి గుంటనే లంజలు గొంతులు కోసేస్తాయి అన్నట్టు. అందుకని చెప్పేసి మన పనేదో మనం చూసుకోవాలి, మనకి మనకి కావాల్సిందేదో మనం ఎత్తుక్కుంటూ పోవాలి, మనం సంపాదించుకోవాలి అంతే. ఒకరి మీద డిపెండ్ అయినామంటే తొక్కి దెంగుతారు లంజలు లంజడుకులు. కాబట్టి నీకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఈ రోజు వాళ్ళకి వచ్చిన ప్రమోషన్స్ రేపు నాకు వస్తాయి, వాళ్ళ వీళ్ళ ఛాన్సులు ఎక్కడ పోతాయో అని చెప్పేసి మనకైతే చెప్పరు. ఎప్పుడైనా సరే మనం ట్రెండింగే కాబట్టి మనకు మాస్తు వస్తాయి.